అందరికీ నమస్తే అండి. ఈ ముగ్గురు ఐపీఎస్లని నిన్న నిన్న కాదు మొన్న సాయంత్రం ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ముంబైకి చెందిన హీరోయిన్ కేసులో వీళ్ళు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారు. సో కుట్రపూరితంగా ఆమెను తీసుకొచ్చి ఒక తప్పుడు కేసులో ఇరికించారు. ఇదంతా కూడా ఒక ప్రీ ప్లాన్ ప్రకారం జరిగింది అని ప్రభుత్వానికి డీజీపీ గారు రిపోర్ట్ నివేదిక ఇచ్చారు కదా, ఇది అందరికీ తెలిసిందే. సో వాళ్ళు ఇచ్చిన నివేదికలో ఏముంది, జనవరి ముప్పై ఒకటిన జనవరి ముప్పై ఒకటి రెండు వేల నాలుగున రెండు వేల ఇరవై నాలుగున సీఎంఓకి వీళ్ళిద్దరిని విష కాంతి రాణా గారిని, విశాల్ గున్ని గారిని, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు సీఎంఓకి పిలిపించారు. పిలిపించి మనం ఇలా ఒక హీరోయిన్ని ఇరికించాలి, ఒక హీరోయిన్ మీద కుట్ర పన్నాలి, ఒక హీరోయిన్ని అరెస్ట్ చేయాలి, దానికి సంబంధించి ఇలా కేసు వస్తుంది, ఇలా ఫిర్యాదు వస్తుంది, మీరు వెంటనే వెళ్ళాలి, ఇవన్నీ చెప్పడం. సో ఫిబ్రవరి రెండో తేదీన కేసు కేసు నమోదైతే, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే, కంప్లైంట్ వస్తే వీళ్ళేమో ఫిబ్రవరి ఒకటో తేదీనే ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోవడం, ఇదంతా కూడా నిన్న మనం చెప్పుకున్నాం కదా. సో ఇది వాస్తవమే, ఇది నిజమే. ఏదైతే డీజీపీ గారు ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చారో అవన్నీ జరిగాయి అని ఇప్పుడు మరోసారి కన్ఫర్మ్ అయింది. అది ఎట్లా అంటే, ఈయన ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఐపీఎస్ అధికారుల్లో విశాల్ గున్ని గారు జూనియర్, ఈయనేమో పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ ఐపీఎస్ అధికారి, సీనియర్ డీజీపీ హోదాలో ఉన్నారు, ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నారు. ఈయన రెండు వేల నాలుగు బ్యాచ్ ఐపీఎస్ అధికారి కాంతి రాణా గారు, ఆయన కూడా కీలకమైన పొజిషన్లో ఉన్నారు, విజయవాడ పోలీస్ కమిషనర్గా అప్పట్లో పనిచేశారు. ఈయన రెండు వేల పది బ్యాచ్ ఐపీఎస్ అధికారి. కాబట్టి వీళ్ళ ముగ్గురితో పోలిస్తే ఈయన సీనియరు, ఈయన సీనియరు, ఈయన ఒక రకంగా జూనియర్ అనమాట. సో ఈయన డీసీపీ హోదాలో ఉన్నారు, ఆయన సిపి హోదాలో ఉన్నారు, ఈయన డీజీ హోదాలో ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నారు. కాబట్టి ఏం చెప్తే ఈయన ఈ విశాల్ గున్ని గారు నిన్న లిఖితపూర్వకంగా స్టేట్మెంట్ ఇచ్చేశారు, ఎస్ అదంతా కరెక్టే అని. ఏది జనవరి ముప్పై ఒకటో తేదీన నన్ను కాంతి రాణా గారిని పిఎస్ఆర్ ఆంజనేయులు గారు సీఎంఓకి పిలిపించారు, మేము వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా మనం ఒక హీరోయిన్ అరెస్ట్ చేయాల్సి ఉంటుంది, ఒక హీరోయిన్ మీద ఇలా కంప్లైంట్ వస్తుంది, ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని మనం అరెస్ట్ చేయాలి, మనకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి అని చెప్పారు. సో అప్పుడు మాకు ఇంకా ఫిర్యాదు అందలేదు, ఫిర్యాదు అందకముందే మేము ఈ కేసు గురించి చర్చించాము, ఆ హీరోయిన్ వ్యవహారం మీద చర్చించాము. సో ఆయన ఆదేశాల మేరకే మేము ఒకరోజు ముందే టికెట్లు బుక్ చేసుకున్నాము అని ఆయన విశాల్ గున్ని గారు రిటర్న్ స్టేట్మెంట్ ఇచ్చారు, లిఖితపూర్వకంగా స్టేట్మెంట్ ఇచ్చారు. ఏదో అనఫీషియల్గా ఆఫ్ the record చెప్పడం కాదు, లిఖితపూర్వకంగా రాష్ట్ర ఎవరైతే దర్యాప్తు చేస్తున్నారో ఈ కేసుని వాళ్లకు రిటర్న్ స్టేట్మెంట్ ఇచ్చారంట. సో దాంతో మొత్తం విషయం అంతా బయటకు వచ్చింది.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వం దర్యాప్తు చేస్తున్నదంతా వాస్తవమే అని ఆ విశాల్ గున్ని గారు చెప్పడంతో బయటకు వచ్చింది. అయితే ఎందుకంటే ఇప్పుడు ఎంతైనా పిఎస్ఆర్ ఆంజనేయులు గారు సీనియర్ బ్యాచ్, అలాగే కాంతి రాణా గారు ఒక రకంగా సీనియర్, విశాల్ గున్ని గారికి ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది. అందులోకి వీళ్ళ ముగ్గురు ఐపీఎస్లో విశాల్ గున్ని మీద ఒక ప్రత్యేకమైన ముద్ర ఉంది. ఈయనకు చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. విశాల్ గున్ని గారు ఎక్కడ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీగాను కూడా పనిచేశారు, అలాగే కొన్ని జిల్లాల్లో ఎస్పీగా పనిచేశారు, డీసీపీగా పనిచేశారు. ఆయన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఆయన అదర్ దాన్ ఐపీఎస్ అంటే ఒక సివిల్ సర్వెంట్గా కాకుండా ఒక హ్యూమన్ బీయింగ్గా కూడా చాలామందికి సుపరిచితులు. కాబట్టి ఆయన తప్పు చేశారంటే చాలామంది నమ్మలేకపోతున్నారు. అదేంటి విశాల్ గున్ని గారు కూడా ఇలా చేశారా ఇలా చేశారా అని అనుకుంటున్నారు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఆయనకు ఒక క్రేజ్ అలా ఉంది. సో చివరికి ఆయన ఏం చేశాడు, సరెండర్ అయిపోయారంటే ఒక రకంగా ఎస్ ఇలా జరిగింది, మమ్మల్ని సీఎంఓకి పిలిపించారు, మాకే ఆదేశాలు వచ్చాయి కాబట్టి మేము ఇలా చేశాము అని మొత్తం చెప్పేశారు. ఈయన ఆధ్వర్యంలోనే ముంబైకి టీం వెళ్ళారనమాట. ఆ హీరోయిన్ కాదంబరి జత్వానీని ఆమె ఫ్యామిలీని అరెస్ట్ చేయడానికి విశాల్ గున్ని గారి ఆధ్వర్యంలోనే పది మంది వెళ్ళారు, రెండు బ్యాచ్లుగా. ఒక బ్యాచ్లో నలుగురు, ఇంకో బ్యాచ్లో ఆరుగురు. మొత్తం అందరూ కూడా ఫిబ్రవరి రెండున ఏడున్నర ఫ్లైట్కి ఏడున్నరకి వెళ్ళారనమాట. సో కంప్లైంట్ వచ్చిందేమో ఫిబ్రవరి రెండు ఆరున్నరకి కంప్లైంట్ వచ్చింది. దీనికి టికెట్లు బుక్ చేసిందేమో ఫిబ్రవరి ఒకటిన, అంటే కంప్లైంట్ రాకముందే టికెట్లు బుక్ చేశారు. అక్కడ దొరికిపోయారు, అడ్డంగా దొరికిపోయారు, ఆధారాలతో సహా దొరికిపోయారు. ఇంకెలాగో దొరికిపోయాం కదా అని చెప్పి స్టేట్మెంట్ రిటర్న్ స్టేట్మెంట్ ఇచ్చేశారు. సో ఇలా ఇలా ఉంటాయన్నమాట. అధికారం ఉన్నప్పుడు అధికార పార్టీ మాటలు విని తప్పు చేస్తే ఆ తర్వాత ఎక్కడో దగ్గర ఏదో ఒక దశలో దొరికిపోతారు. దొరికినప్పుడు తలదించుకోవడం తప్ప ఇంకేమీ చేయలేరు. ఆయనకి చాలా కెరీర్ ఉంది విశాల్ గున్ని గారికి, అందుకే ఎందుకులో రిస్క్ తీసుకోవడమని చెప్పేసినట్టున్నాడు మొత్తం. Thank you.